Welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి గ్రామంలో కోటి యాభై లక్షలు, గండేపల్లిలో ముప్పై లక్షలు, మల్లేపల్లితో నలభై లక్షలు, సుబ్బయ్యపేటలో పది లక్షలతో NRGS నిధులతో గ్రామాలలో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పల్లె పండుగ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించడం జరిగింది. గండేపల్లి మండలం టీడీపీ యువ నాయకుడు మరియు మురారి గ్రామంలో ఉప సర్పంచ్ జాస్తి వసంత్ ఆధ్వర్యంలో మురారిలో ఘనంగా నిర్వహించారు. గండేపల్లిలో మండల అధ్యక్షులు పోతుల మోహన్ రావు, ఎల్లమాటికి కాశీ ఆధ్వర్యంలో సంకపల్లి రమేష్, ఇప్పర్ల బాబీ, గ్రామ నాయకులు మల్లేపల్లి దొమ్మ శ్రీను, మీకు సుబ్బయ్యపేట గ్రామంలో మాజీ సర్పంచ్ బండా శ్రీనుబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జగ్గంపేట శాసనసభ్యులు టీడీపీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై మురారిలో కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్డు, సీసీ డ్రైన్లు ప్రారంభించారు. ముందుగా గ్రామంలోని టీడీపీ కార్యాలయం వద్ద ఎన్టీ రామారావు విగ్రహానికి, అలాగే కందుల కొండయ్య దొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే వేద పండితులు పూర్ణావతితో స్వాగతం పలికారు. అనంతరం తమ స్కూల్కి రోడ్లు వేయించినందుకు ఎమ్మెల్యే నెహ్రూకు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు thank you M L A sir అని ప్లెకార్డులతో ఘనస్వాగతం పలికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ అధికారులందరినీ ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలల కాలంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో మొదటి విడతగా మిగిలి ఉన్న సిమెంట్ రోడ్లు వేయటం జరిగిందని, అదేవిధంగా నియోజకవర్గంలోని బీటీ రోడ్లు కూడా నిర్మాణం జరుగుతున్నాయని, రెండో సంవత్సరం సిమెంట్ డ్రైన్లు నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాతి బుజ్జి, మండల పార్టీ నాయకులు కందుల చిట్టిబాబు, వివిధ గ్రామ పార్టీ నాయకులు, మండల అధికారులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు మన హై స్కూల్ రోడ్డు సిమెంట్ రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే శంకుస్థాపన.
నా పేరు సేవా బుల్లిదొర, మురారి, కాకినాడ జిల్లా గండేపల్లి మండలం. ఈ రోడ్డు చాలా అధ్వాన్నంగా ఉండేదండి. ఈ రోజున మన ఉప సర్పంచ్ జాస్తి వసంత గారు వచ్చిన తర్వాత ఈ రోడ్డుకి ఒక విధమైన వెలుగు వచ్చినట్టే లెక్కండి. మోకాలు లోతులో ఉండేది. మోకాలు లోతులో ఉండి ప్రతి డ్రైనేజు రోడ్డు ఈక్వల్గానే సమానంగా వరద పోయేదండి. అలాంటిది దీన్ని ఏదో తయారు చేయకపోతే పని అవదన్న ఉద్దేశంగా పెట్టుకుని ఆయన మొత్తంగా నెహ్రూ నెహ్రూ గారితో పోరాడి శాంక్షన్ చేయించి డ్రైనేజు ఏ రకంగా కట్టాలన్నది డ్రైనేజ్ కట్టి రోడ్డు మోకాలు ఎత్తుని తక్కువ అంటే కనీసం నాలుగు అడుగులు పైన ఐదు అడుగులు దగ్గర దగ్గరగా రోడ్డు ఎత్తు పెంచేశారండి. ఎత్తు పెంచి చాలా ఉంది. దీనికి ఈ ఈ తరం కాదు, మళ్ళీ వచ్చే తరానికి కూడా మోక్షం పొందినట్టే లెక్కండి. చాలా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చిన్నవాడైనా వసంత్ గారికేటి, నెహ్రూ గారికేటి, నవీన్ గారికేటి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఒక ఫేజ్.
నెక్స్ట్ ఇయర్ ప్రాధాన్యత అన్నది డ్రైనేజెస్కి ఇస్తాం. ఈ ఇయర్ అంతా కూడా ఇంకా మిగిలినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్ల నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చి అవి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంతా కూడా డ్రైనేజెస్కి ప్రాధాన్యత ఇస్తాం. ఓ ప్రణాళికాబద్ధంగా నేను శాసనసభ్యుడు అయిన వెంటనే ప్రతి గ్రామంలోని ఏ అవసరం ఉంది, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, ఇలా కమ్యూనల్ నీడ్స్ ఏమున్నాయి అన్న దాని మీద అధికారులను అందరినీ ఉపయోగించి ఒక రిపోర్టును తయారు చేసుకోవడం జరిగింది. ఈవేళ బేస్డ్ ఆన్ ఆ రిపోర్టును బేస్ చేసుకునే విధానాన్ని బట్టి ఓ ప్రణాళికాబద్ధంగా మనం ఆ రిపోర్ట్ మీద బేస్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మా నాయకులు ఒత్తిడి తెస్తా ఉంటారు నా మీద. మా చిట్టిబాబు ఉన్నాడు, ఇప్పుడు అప్పుడు చెవిలో గొలికేస్తున్నాడు నాకు. ఈ ఫేజులోనే రేపు వచ్చేటటువంటి ఫేజులోనే దాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. అంటే అటువంటి రోడ్లు అన్నింటినీ ఎంపిక చేస్తున్నాం. ఇవాళ ఈ రోడ్డు ఎంపిక చేసామంటే ఇది ఆర్ట్ ఆఫ్ the Murari. దీని నుంచి అలా మళ్ళీ సీతారాంపురం వెళ్ళిపోతుంది.
సీతారాంపురం, కోరుకొండ.
దానికి కూడా మళ్ళీ మనం బీటీ రోడ్డు వేసుకోవాలి. ఇక్కడ దీనికి ప్రాధాన్యత ఏంటో మీకు తెలుసు. ఇదే మెయిన్ రోడ్డు మురారికి. దీని దగ్గర చంటి పిల్లలు చదువుకునేటటువంటి హై స్కూల్ ఉంది. ఈ ఆరు వందల కిలోమీటర్ ఆరు వందల మీటర్ల వెచ పొడవున్నటువంటి రోడ్డు కోటి యాభై లక్షల రూపాయలతోటి ఇవాళ మనం నిర్మాణం చేసాం. టూ సైడ్స్ డ్రైన్స్ పెట్టి పక్కా డ్రైన్స్ని సిమెంట్ రోడ్డు కూడా చాలా పక్కాగా స్టాండర్డ్గా చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద పనిచేసినటువంటి నాయకుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. పని చేయడానికి అవకాశం కల్పించినటువంటి అధికారులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ, ఎండిఓ, అలాగే ప్రధానంగా ఇందులో భాగస్వామ్యం ఎన్ఆర్జిసి డిపార్ట్మెంట్, ఎన్ఆర్జిసి నుంచి వచ్చినాయే మనకి. అంటే work component, N R G S labour component ఎంత పని చేస్తే దానికి ఫార్టీ పర్సెంట్ వర్క్ కాంపోనెంట్ మనకు నిధులు వచ్చేటటువంటి పరిస్థితి. ఆ రకంగా ఎన్ఆర్జిసి నిధులను మనం ఎక్కువ ఇక్కడ లేబర్ కాంపోనెంట్లో ఉపయోగించుకున్నాం కాబట్టి ఎక్కువ నిధులు మనం రావడానికి అవకాశం కలిగింది. ఇంకా గోకవరం మండలం ఉంది. గోకవరం మండలంలో అయితే ఒకే మండలం, అది రాజమండ్రి జిల్లాకు సంబంధించి ఉంది. ఆ మండలం ఒకటి ఉండడంలో ఇక్కడికంటే ఎక్కువ నిధులు తెచ్చుకోగలిగారు. పది పదకొండు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లకి తెచ్చుకో తెచ్చుకోవడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి. అందులో ప్రధానంగా కలియుగ వైకుంఠ వాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడి ఏదైతే ఉందో తంటికొండ, ఆ గుడికే మొట్టమొదటి వరకు మనం స్టార్ట్ చేసాం మన నియోజకవర్గంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి గోకవరం నుంచి ఆ గుడి వెంకటేశ్వర స్వామి పాదాల సిమెంట్ రోడ్ వేసాం. అంటే అక్కడి నుంచి ప్రారంభమైంది అభివృద్ధి అన్నది. ఆయన ఆశీస్సులతోటి తిరుగు లేకుండా ముందుకెళ్తుంది. మళ్ళీ సెకండ్ ప్రపోజల్ కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రపోజల్ కూడా తొందరలోనే శాంక్షన్ అయి వస్తాయి. ఆ వచ్చిన తర్వాత మిగిలినటువంటి మొన్న ఒక ఐదు గ్రామాలకు అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆ గ్రామాలకు ముందు ప్రాధాన్యత ఇస్తాం. మిగిలినటువంటి మిగిలిన ఎక్కడ అవసరం ఉందో అక్కడ చేసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది.